జగన్ రెడ్డి ప్రభుత్వంలో కాపునేస్తం వచ్చింది, చేయూత వచ్చింది, అమ్మబడి పడింది, కొడుకు క్వార్టర్స్ వచ్చింది, ఆ ఇల్లు కట్టుకోవాలా, గుణాలు వేసి పెట్టుకున్నా. జై జగన్ సార్. పింఛని నా భార్యకు కాపునేస్తం తీర్చు కానీ ఇరవై వేలు ఇచ్చినాడు. ఫస్ట్ పదివేలు ఇచ్చినాడు, చెల్లేసి ఇరవై వేలు ఇచ్చినాడు.
సీఎంగా ఉన్నప్పుడు
మాకేం పథకాలు రాలే అప్పుడు, ఓ రూపాయి పథకాలు రాలే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సార్ వచ్చినా పథకాలు వచ్చినాయి, పింఛని వస్తుంది మీ నెలకు మూడు వేలు. నాకు నాకు పథకాలు ఏం రాలేదు మధ్యలో. ఈ ఆ ప్రభుత్వం వచ్చినప్పుడు, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి అయినప్పుడు మాకు క్వార్టర్స్ ఇచ్చినాడు. ఉండేది తెలుగుదేశం ప్రభుత్వంలో సెంటు భూమిలే స్థలం మీద నాకు రాజశేఖర రెడ్డి ఇచ్చినాడు. ఇప్పటికి మరి ఆయన వచ్చినాక కొడుకు ఇచ్చినాడు సెంటు.
పథకాలు వచ్చినాయి, ఒక్కటి లేదనుకోకుండా వచ్చినాయి. ఒక్కటి రావాలంతే.
ఏం వచ్చినాయి?
రైతు రైతు భరోసా పడింది, రెండోది ఇస్త్రీ డబ్బులు పడినాయి, చేయూత పడింది, అన్నీ వచ్చినాయి. ఏం ఒక్కటే అదే ఈసారి వచ్చే పద్దెనిమిది వేలు రావాల ఆడోళ్ళకి, అది ఏమో ఆయన దయ అంతే కదా. ఇంక అన్నీ వచ్చినాయి. నాకైతే ఇదే బాగుంది. అది మామూలు, ఇంకా నన్నేం అడగల, ప్రపంచ ఆంధ్ర అంతా చెప్పేది అంతే కదా. ఏదో చెప్తాడు, చేయకుండా పోయినాడు అంతే, ఇంకా ఆయన పోయినాడు, మనం ఏముంది చెప్తాం. చెప్పినాడు, కొన్ని పనులు పనులు చేయలే, అందుకే ఆయన వెళ్ళిపోయాడు. మరి దానికి మనం ఏం చేద్దాం?
నేను టీడీపీ గవర్నమెంట్లో ఉంటే ముప్పై ఏళ్ళు పనిచేస్తే నాకు దారమంతా కూడా ఎందుకు చిక్కిండేది లేదు, పోయిండేది లేదు. ఈ ప్రభుత్వం లేక నేను వచ్చినప్పటి నుండి ఆయన వేసిండే పథకాలన్నీ కొత్త ఒకటి కూడా నా ఇంటికి అందుబాటు వచ్చినాయి. నా కొడుక్కి నా కూతురికి పెళ్లి చేస్తే కూడా తలాకి యాభై వేలు లెక్క పడింది, ఇత్తిరి పెట్టెల లెక్క, పద్దెనిమిది వేల రూపాయల లెక్క, ప్రతి ఒక్కటి కూడా అందుబాటు అయింది. జన్మంలో కూడా జగన్మోహన్ రెడ్డి మర్చిపోకూడదు. ఏ గవర్నమెంట్ కూడా ఇంత మాత్రం చేసిండేది లేదు, పోయిండేది లేదు. అదే గవర్నమెంట్లో కూడా ఇంతకుముందు చేసినారు కానీ ఇవి ఇవి మా ఇవి లోన్లు వస్తాయి చూడు, ఈ లోన్లు పలానోనికి చేస్తే బీసీ కార్పొరేషన్ లోన్ పలానోని చేస్తే యువతలోడు యాభై వేలు ఇస్తానంటే యువతలోనికి ఎత్తపోయి చేసిండేవాళ్ళే కానీ కార్యకర్తలకు చేసిండేది లేదు. ఇటువంటి గవర్నమెంట్ ఇంకా మనకి పదిహేనులు ఉన్నా కూడా ఇరవై ఏళ్ళు ఉన్నా కూడా లాస్ లేదు. ఇప్పుడు జనాలు ఏమంటే పెద్ద పెద్ద నాయకులే, చిన్న జనాలు ఏంది లేదు. పెద్ద పెద్ద నాయకులు మా దగ్గరికి రాలేక డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఎన్నలేక పంపిస్తున్నాడు. మాతాకు వచ్చేకి ఇబ్బంది లేక నాయకులు ఇబ్బందులు పడి మాతో చాలా మేము మాట్లాడేకి లేకుండా అన్నీ ఆయనే సౌహృదం చేస్తున్నాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని నమ్ముకోండి వాళ్ళు ఎప్పుడు చెడిపోకూడదని నేను కోరు. ఈరోజు ప్రతి ఒక్కరు ఎస్టీ బీసీలంతా మైనార్టీలంతా తింటున్నారంటే పది రూపాయలు లెక్క ఇంట్లోకి చేరికైతుందంటే ఆయన పుణ్యమే. ఒక ఇంటి తగ్గిపోయేలే, ఒక ఆఫీస్ పోయే పనిలే, ఇంటి తగ్గ తలుపు తెచ్చుకొని వస్తాయి ప్రతి ఒక్కటి కూడా. పింఛని దేకి తలుపు తట్టుకొని వస్తాయి. అంతకంటే వచ్చేవాళ్ళు ఇంత మాత్రం ముఖ్యమంత్రి ఏడ కనపడడు, మన ఇండియాలోనే లేడు అనుకో. ఇంతకుముందు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీ ఇంట్లో న్యాయం జరిగింటే ఓటేయండి, లేకపోతే వద్దు అంటున్నాడు. మరి ఇంతకుముందు నువ్వు ఇన్నాళ్ళు కష్టపడినావు కదా, మరి నువ్వేం చెప్పేది ఏంటి, ఏం చేస్తున్నావు నువ్వు? అయ్యా నువ్వేంది పథకం కూడా చెప్పలేదా? పల్లాపల్లి ఎత్తుకుంటానే వాళ్ళని చంపిరి వీళ్ళని చంపిరి ఇవే చెప్తున్నావు కానీ ఒక పథకం పెట్టి చేసిండేది లేదు, పెట్టిండేది లేదు. గోమ కథలు చెప్పుకుంటుండేకి ఇప్పుడు ప్రజలు అంత గుడ్డోళ్ళు ఏం లేరు, అంత అమాయకులు ఏం లేరు. ఇప్పుడు ప్రజలు బాగా రాజకీయం తెలియనోని కూడా తెలిసింది. ఇప్పుడు ఇంట్లో ఉండే రాజకీయాన్ని అదే ఒక ముసలోడు ఏడన్నా మీటింగ్ పెడితే Chandrababu నాయుడు ముఖ్య ఎమ్మెల్యేలు పని చేస్తున్నారు, మేము ఏందని చెప్తా స్టేజ్లోకి వస్తామంటే నువ్వేమంటావు, రే పెద్ద ఆయన వస్తాడా పక్కెడతాను రా అంటావు. అదే జగన్మోహన్ రెడ్డి కింది దిగి వచ్చి మాట్లాడిచ్చి ఏం నీ పరిష్కారం అని పరామర్శిపోతున్నాడు. ఇంతకంటే ఇంకేం కావాలా?
నా పేరు వెంకటేశు. మా సొంత ఊరు వచ్చి పక్క పుట్టపర్తి పక్కన కోయిలగుట్టపల్లి. మేము వైఎస్ఆర్ ప్రభుత్వం తరపు నుంచి లబ్ధి పొందినటువన్నీ నాయ బ్రాహ్మణునికి పదివేల రూపాయలు లబ్ధి తీసుకున్నాను. తర్వాత మాకి పిల్లలు అమ్మఒడి పథకం వచ్చింది, లబ్ధి తీసు లబ్ధి పొందినాము. తర్వాత మాకు ఇల్లు స్థలం లేదు, ఇల్లు లేదు, ఇంటి పట్టాభారం వచ్చింది, ఇంటి ఇల్లు కూడా మాకు సౌకర్యం కల్పించినారు జగన్మోహన్ రెడ్డి సారు. తర్వాత మళ్ళీ కూడా జగన్మోహన్ రెడ్డి సారు ముఖ్యమంత్రి కావాలని మా ఉద్దేశం, సంతోషంగా కోరుకుంటున్నాము. గత ప్రభుత్వం కంటే గత ప్రభుత్వం వచ్చి నారా Chandrababu నాయుడు సీఎంగా ఉన్నప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సారు అమ్మఒడి పథకం అని చెప్పిన అన్నీ అమలు చేసిన తర్వాత ఇప్పుడు నేను నా నేను కూడా అమ్మఒడి ఇస్తానని చెప్పేసి పదే పదే చెప్తున్నాడు. అప్పుడు చేయలేని పని ఇప్పుడు ఏం చేస్తాడు, ఏం చేయలేడు అనేసి మాకైతే నమ్మకం లేదు అది చేస్తాడనేది. జగన్మోహన్ రెడ్డి సార్ అయితే మాకు అన్ని విధాలుగా సౌకర్యం ఉంటాడు. దగ్గరలో మాకు శ్రీధర్ సార్ ఎమ్మెల్యే సార్ ఉన్నాడు. అన్ని విధాలు మాకు సౌకర్యంగా అనుకూలంగా ఉండి మేము సీఎం చేసుకుంటామని జగన్మోహన్ సార్ని మరి మరి కోరుకుంటున్నాను.
నా పేరు గోపాలు, నాది ఎనలపల్లి జెడ్పీసీ హై స్కూల్ పక్కలో ఇల్లు. నేను పుట్టపర్తిలో చిత్రావతి రోడ్ షా చిత్రావతి రోడ్లో షాప్ పెట్టుకున్నాను, షేవింగ్ సెలూను. నాకు షాప్ మీద పదివేలు పడుతుంది. అమ్మ ఒడి పిల్లలకి అమ్మ ఒడి పడుతుంది. తర్వాత వచ్చి కరెంటు బిల్లు ఫ్రీ. మాకు న్యాయ బ్రాహ్మణులకి ఎవరైనా మంగళోడు అది ఇది అంటే కూడా జీవో తెచ్చినాడు. అమ్మ ఒడి పిల్లలకి పదహైదు వేలు ఇంటికి ఆడవాళ్ళకి ఇంటికి పదహైదు వేలు మూడు సిలిండర్లు ఇస్తాడు, ఎట్లా నమ్మేది మేము? ముందు గత ప్రభుత్వంలో ఇవ్వచ్చు కదా, చెప్పచ్చు కదా, చేయొచ్చు కదా. పద్నాలుగేళ్ళు ఎన్ని ఎన్ని ఏళ్ళు పద్నాలుగే పద్నాలుగేళ్ళు సీఎంగా చేసినా నాకు సీనియర్ ఉంది అది ఉంది అంటే ఈ సీనియర్కి ఎందుకు తెలియదు? నువ్వు జూనియర్ ఎందుకు చేస్తాన్నాడు? జూనియర్ చూసుకొని నువ్వు చేసేది నమ్మే చేస్తానంటే మేము ఎట్లా నమ్మేది? స్కూల్ కానీ హాస్పిటల్ కానీ మంచి డెవలప్మెంట్ చేసినాడు. నిదానంగా ఇవి కూడా మా మొత్తం ప్రభుత్వం అభివృద్ధి కూడా చేస్తాడు ఆయన. నిదానంగా టైం వస్తుంది. అంత ఒకే తూరు చేయాలంటే ఎవరైనా కదా, ఇతను చేయగలడా? ఇంతకుముందు చేయొచ్చు కదా ఇతను Chandrababu నాయుడు, ఎందుకు చేయలే? ఇప్పుడు సార్ని చూసుకొని నేను అవి చేస్తా, ఒకరికి ఇస్తా ముగ్గురికి ఇస్తా అంటే ఎట్లా నమ్మేది? ఎంతవరకు నమ్మల్లా?